అధ్యాయం 1, అర్జున విషాద యోగము, భాగం 2. శ్లోకము 3. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. అనువాదం. ఆచార్య, ఈ గొప్ప పాండవ సైన్యాన్ని చూడండి. ద్రుపదుని కుమారుడు ధృష్టద్యుమ్నుడు, మీ శిష్యుడు, దీనిని సమర్థంగా ఏర్పరిచాడు. శ్లోకము 4. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జునసమా యుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. అనువాదం. ఇక్కడ వీరులు ఉన్నారు, మహాశక్తి కలిగిన భీముడు, అర్జునుడు వంటి యోధులు, యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు వంటి మహారథులు. శ్లోకము 5. ధృష్టకేతుశ్చేకితాన కాశిరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. అనువాదం. ధృష్టకేతు, ఏకితానుడు, శూరవంతుడైన కాశిరాజు, పురుజిత్, కుంతిభోజుడు మరియు శైబ్యుడు వీరమూర్తులు ఇక్కడ ఉన్నారు. శ్లోకము 6. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. అనువాదం. యుధామన్యుడు, ఉత్తమౌజుడు, వీర్యవంతుడు, సుభద్రా కుమారుడు, అభిమన్యుడు, ద్రౌపది కుమారులు, వీరందరూ మహారథులు.